బాలు వాళ్ళ నాన్నకు వడ్డిస్తూ అలాగే తను కూడా వడ్డించుకొని భోజనం తింటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు సాంబార్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. నాన్న నాన్న నువ్వు తినొద్దు, ఈ అన్నాన్ని తినొద్దు, ఈ సాంబార్ తినొద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం నాన్న ఏమైనా తిన్నావా, నోరు చూపించు ఒక్కసారి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే నేను ఇంకా ఏమీ తినలేదురా, కలుపుతున్నాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఏం జరిగిందో నువ్వు చెప్పురా బాలు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి దగ్గరికి వెళ్ళి నీకేమైనా బుర్ర బుద్ధి ఉందా, ఏం చేస్తున్నారో అర్థమవుతుందా, ఇంట్లో ఏం జరుగుతుందో అర్థమవుతుందా అని చెప్పేసి అయితే తిడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే అసలు ఏం జరిగిందో చెప్పరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే సాంబార్లో బల్లి పడి ఉంది, అది కానీ మేము తింటే ఏం జరిగేదో తెలుసా, నాన్న తిని ఉంటే ఏం జరిగేదో తెలుసా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా తిడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి మీనా వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే నువ్వెక్కడికి వెళ్ళావే అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే నేను కాస్త బయటికి వెళ్ళి వస్తున్నాను అత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి అయితే బయటికి వెళ్ళావా, ఎన్ని తిరుగులు తిరగడానికి వెళ్ళావు, ఏం చేయడానికి వెళ్ళావు బయటికి, ఇంట్లో ఉండి ఇంట్లో ఏం జరుగుతుందో కాస్త చూసుకోవాలి కదా, ఈ సాంబార్లో బల్లి పడింది, అది కానీ ఎవరైనా తిని ఉంటే ఏం జరిగేదో తెలుసా, ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏం జరిగేదో నీకు తెలుసా అని చెప్పేసి అయితే మీనాను తిడుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే అసలు నేనేం చేశాను, ఇంట్లో బాగానే ఉన్నాను, మీరున్న తర్వాతే కదా నేను వెళ్ళాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం నేను ఉంటుండగానే వెళ్ళావు, అన్నీ చూసుకొని వెళ్ళాలా లేదా అని చెప్పేసి అయితే తిడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే చాలా కోపంగా మీనాను చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and